చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లి నుంచి తిరుపతికి వెళ్లే మార్గం మధ్యంలోని భీమవరం ఘాట్ రోడ్డులో సోమవారం రాత్రి సుమారు 9 ఏనుగుల గుంపు హల్చల్ చేశాయి. మండలంలో పంటలను ధ్వంసం చేస్తున్న 9 ఏనుగుల గుంపు కొన్నేళ్ల క్రితం తిరుపతి జిల్లా కళ్యాణి డ్యాం వైపు వెళ్లిపోయాయి. అయితే తిరిగి మండలంలో రావనుకున్న ఏనుగుల గుంపు మళ్లీ మండలంలోకి తిరిగి వచ్చాయి. భీమవరం ఘాట్ రోడ్డులోని మాజీ ఎమ్మెల్యే నారా రామ్మూర్తి నాయుడు మామిడి తోట సమీపంలో రోడ్డుపై 9 ఏనుగులు ఉండటాన్ని అటుగా వెళ్తున్న వాహనదారులు గుర్తించారు. సుమారు అర్ధగంట సేపు రోడ్డుపై ఏనుగుల గుంపు తిష్ట వేయడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. వాహనాల నుంచి హారన్లు కొట్టడంతో ఏనుగులు అడవిలోకి వెళ్లిపోయాయి. అడవిలోకి వెళ్లిన ఏనుగుల గుంపు మండలంలోని దిగుమూర్తివారిపల్లి, వీసీ వడ్డిపల్లి, కొమ్మిరెడ్డిగారిపల్లి మీదుగా తిరుపతి జిల్లా పాకాల మండలంలోని వరదప్పనాయుడుపేట, పాలగుట్టపల్లి, పొదల కొత్తూరు, శేషాపురం మీదుగా అడవిలోని బోదబండ వద్దకు చేరుకున్నాయి. కళ్యాణ్ డ్యాం నుంచి వచ్చిన 9 ఏనుగుల గుంపు మండల వైపు రావడంతో FRO Thomas Sukumar, FSO Mohammed Shafi, FBO Madhu, Krishnamurthy ట్రాకర్స్తో అడవిలోకి చేరుకున్నారు. ఏనుగుల గుంపు జాడను పరిశీలించారు. ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని వారు ఈ సందర్భంగా సూచించారు. అవి ఏ క్షణాల్లోనైనా పులిచెర్ల మండలం పరిసర ప్రాంతాల్లో ఉన్న పంటలపై తమ దాడుల పరంపర కొనసాగించే అవకాశం ఉందని, అందువల్ల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు పులిచెర్ల మండలంలోని రైతులను కోరారు. వాటి జాడ కనిపిస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా స్థానిక రైతులకు, ప్రజలకు వారు సూచించారు.